ఇప్పటికే రెండు ముక్కలైన తెలుగు రాష్ట్రాల్లో త్వరలో మరో విభజన ఉద్యమం రాబోతుందనే సంకేతాలు మరింత బలపడుతున్నాయి. బంగారు telangana నిర్మించుకుంటామంటూ telangana ప్రజలు వారి రాష్ట్రాన్ని వారు సాధించుకున్నారు. ఇక విభజన తర్వాత ఏపీకి ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డ chandrababu ఒకే చోట అభివృద్ధిని కేంద్రీకరించడంతో ఇప్పుడు మరో ఉద్యమం రాబోతుందనే సంకేతాలు వస్తున్నాయి. సీమ ప్రాంతంపై tdp సర్కార్ తీరుకు నిరసనగా rayalaseema ప్రాంత నేతలు, విద్యార్థి సంఘాలు, సీమవాదులు ఇప్పటికే rayalaseema రాష్ట్ర నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. అయితే రాబోయే కాలంలో అదే నిజమబోతుందంటూ ఏపీ సర్కార్కు సిపిఐ నేతలు పరోక్షంగా హెచ్చరికలు జారీ చేశారు. రాజధాని అమరావతిలోనే అభివృద్ధిని కేంద్రీకరిస్తే ప్రత్యేక telangana మాదిరిగా రాష్ట్రంలో మరో ఉద్యమం ఊపిరిపోసుకోవడం ఖాయమని సిపిఐ ఏపీ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ హెచ్చరించారు. వెనుకబడిన జిల్లాలపై కూడా ప్రభుత్వం దృష్టి సారించాలని ఆయన ప్రభుత్వానికి హితవు పలికారు. రాజధాని నిర్మాణ విషయంలో కూడా ఆయన తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఏది ఏమైనా నేరుగా చెప్పలేకపోయినా rayalaseemaపై ప్రభుత్వం అలసత్వాల మూలంగా మరో విభజన ఉద్యమం రావడం ఖాయమంటూ సిపిఐ పేర్కొనడం గమనార్హం. ఎందుకంటే వారు కూడా రాజకీయ నేతలే కదా. ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ నాయకులు rayalaseema ప్రాంతానికి మేలు చేసిన దాఖలాలు లేవని rayalaseema వాదులు అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.